మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫిరంగిపురం నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో గుంటూరుకు వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా దీన్ని వేములూరుపాడు కాలువ అంటారు. చుట్టుపక్కల ఉన్న పొలాలకు అన్నిటికీ కూడా ఈ కాలువ నుంచి వాటర్ వెళ్తూ ఉంటుంది. ఫిరంగిపురంలో మా ఆశ్రమం దగ్గర కూడా ఈ కాలువ యొక్క రూట్ ఉందన్నమాట. అయితే నేను మీకు ఇక్కడ ఎందుకు నేను వీడియో తీస్తున్నాను అనేది ముందే చెప్తాను మీకు. వీళ్ళు అన్ని బట్టలు వారానికి ఒకసారి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు ఆ ఊరి బట్టలు చాలామంది. ఇదిగో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు గ్రూప్ ఆఫ్ పీపుల్ చూస్తున్నారు కదా, ఇక్కడికి ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు ఆ కాలువ దగ్గరికి విజిట్ చేయబోతున్నారు. ఎందుకు ఏంటి అంటే చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఇవి దక్షిత ఉంది కదా, నాతో పాటు దక్షిత వచ్చింది. అక్కడ శ్రావణ్ కుమార్ గారిని మరియు అక్కడ కలవడానికి కొంతమంది పిల్లలు కూడా వచ్చారు. మేము ఎందుకు అక్కడికి వెళ్ళామంటే మా యొక్క మాకు ఆశ్రమానికి నీటి వసతి కానీ లేకపోతే కాంపౌండ్ వాళ్ళ వసతి కానీ మేము అడుగుదామని చెప్పేసి వెళ్ళాము. ఈలోపు దక్షిత పక్కకు వచ్చేసి వీళ్ళందరినీ వింతగా చూస్తుంది. అంటే ఎప్పుడు కూడా తను ఇలా కాలువ దగ్గర బట్టలు ఉతకడం అనేది చూడలేదన్నమాట. మేము మా చిన్నప్పుడు చూసాం కానీ ఎప్పుడు కాలువలో అయితే బట్టలు ఉతకలేదు. So it's a kind of some experience. అయితే ఇక్కడ మీరు చూసారు కదా, అందరూ వచ్చేసారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసారు. కానీ మమ్మల్ని వెనక్కి తోసేశారు. అంటే ఆ క్రౌడ్ రాజకీయ పార్టీ నాయకులే ఎక్కువగా ఉన్నారు. సో మేము వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. నేను ఈలోపు ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ గడ్డి కనిపిస్తుంది కదా, ఈయన ఎమ్మెల్యే గారు విజిటింగ్ పర్పస్ ఏంటంటే అక్కడ ఉన్న గడ్డిని తీసివేయడానికి కాలువని. ఇక్కడ ఇక్కడ పెద్దవాళ్ళని అడిగాను, మీరు ఎమ్మెల్యే గారు వస్తున్నారు కదా, మీరెందుకు విష్ చేయడానికి వెళ్ళడం లేదంటే, మా పనులు ఎమ్మెల్యే గారు చేస్తారా, చేయరు కదా, మా పనులు మేమే చేసుకోవాలన్నారు. ఓకే, it's okay అనుకున్నాను. మేము కలుద్దామని ట్రై చేశాము, మమ్మల్ని కూడా ఎవరు కలవనిలేదు, వాళ్ళే సరిపోయారు. Okay, thank you.